జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా జిల్లా కలెక్టర్ కార్యాలయం సమీపంలో ఉన్న ఎస్సీ బాలికల వసతి గృహాన్ని సందర్శించారు. విద్యార్థులకు అందిస్తున్న ఆహారాన్ని తనిఖీ చేశారు. స్వయంగా తిని రుచిని, నాణ్యతను పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ విద్యార్థులతో మాట్లాడారు. మంచి ఆశయంతో లక్ష్య సాధన దిశగా విద్యార్థులు గోల్ ని నిర్ణయించుకోవాలని సూచించారు. చిన్నప్పటి నుండే పెద్ద లక్ష్యాల కోసం కృషి చేయాలని, అందుకు తగిన విజువలైజేషన్ చేసుకోవాలని అన్నారు. విద్యార్థి దశ కీలకమైందని, ఇటువంటి సమయంలో ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉందన్నారు.
అవుతుందా? ఇంకా కాలేదా?
మా రైస్ అయిపోయిందా కాలేదా?
మీరెవరమ్మా? ఆ? బాగా ఉడకలేదు. తిప్పాలి మేడం, గట్టి పైకి తిప్పాలి. ఇలాగా చేస్తారా? చేసి ఇలా రుబ్బి పైకి. ఆ? ఉడికి ఉడికినట్టు ఎప్పటి నుంచి చేస్తారు? ఆ?
చిక్కుడుకాయ కర్రీ సార్.
తక్కువ ఉంది కదా ఇది. అంటే చిక్కుడుకాయ సాంబార్ దాంట్లో కలుపుతారా ఇది?
ఇది కూడా సపరేట్.
వచ్చే వాళ్ళు ఏంటి చెప్తాను.
1.5 ఇద్దరే ఉన్నారు డాక్టర్స్ కూడా 6 మెంబర్స్.
మీరు ఇంత కారం తింటారా? ఇది చాలా తక్కువ ఉంది కారం. ఇంతనే తింటారా? ఆ? ఇలానే తింటారా?
మీ కారం ఎక్కువ కావాలా తక్కువ కావాలని అడుగుతున్నారు మేడం. మీరు ఎలా కావాలంటే అలా చేస్తాం.
బోర్ వాటర్ ప్యూరిఫై చేస్తాం సార్. దీనికి ఆన్లైన్.
గ్రూప్ ఫామ్ చేసుకుంటే వస్తుంది. మిగతా దానిని మీరు మిగతా వాళ్ళతో మాట్లాడాలి. అలాగే ప్రాక్టీస్ చేస్తే మీకు ఇంటర్వ్యూ నార్మల్ అవుతుంది. ఏం లేదు, వారేంటి వస్తుంది. నేను చాలా వీడియోస్ చూస్తాను ఇంటర్వ్యూస్.